ప్రజాస్వామ్యంలో ఎన్నికల నిర్వహణ, వాటి ప్రాధాన్యతను తెలియజేస్తూ సనుగుల ఉన్నత పాఠశాలలో మాక్ పోలింగ్ కార్యక్రమాన్ని చేపట్టారు. చందుర్తి మండలంలోని సనుగుల ఉన్నత పాఠశాలలో బుధవారం మాక్ పోలింగ్ నిర్వహించి విద్యార్థులకు ఎన్నికల పట్ల అవగాహన కల్పించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు రేగుంట సత్యనారాయణ పర్యవేక్షణలో మారం హనుమన్లు, గుర్రం మల్లారెడ్డి ఎన్నికల అధికారులుగా ఆరు నుంచి పదో తరగతి విద్యార్థులకు ఎన్నికలు నిర్వహించారు. ఇందులో తరగతికి ఒక లీడర్తో పాటు పాఠశాలకి ఒక ప్రధాన లీడర్ని ఎన్నుకోనున్నట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, స్థానిక సర్పంచ్, ఎస్ఎంసీ చైర్మన్, పలువురు ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రే తమ్ముడు మంచిలేడు.
తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో ఎలక్షన్స్ జరిగా మాకు ఎలక్షన్స్ జరిగాయి. అందులో నేను క్లాస్ లీడర్గా మరియు స్కూల్ లీడర్గా పోటీ చేశాను. అందరూ ఓట్లు వేశారు. ఇంతకుముందు ఓట్లు ఎలా వేస్తారో మాకు తెలీదు. ఇప్పుడు మాకు ఓటు ఎలా వేస్తారో తెలిసింది. ఈ అవకాశం కల్పించినందుకు ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయులందరికీ thanks.
ZPHS సనుగుల పాఠశాల లోపల ప్రజాస్వామ్యము ఎన్నికలను విద్యార్థులకు తెలియజేసే విధంగా మా పాఠశాల లోపల లోపల నమూనా ఎన్నికలు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీని లోపల విద్యార్థులు, విద్య ఉపాధ్యాయులు చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా ఎస్ఎంసి చైర్మన్ మధు గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క మొత్తం బాధ్యతను మా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు హనుమల్ల గారి పైన హనుమల్ల గారు నిర్వహించడం జరిగింది. వీరికి సహకరించిన శంకర్ గారికి మరియు మా హనుమల్ల గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా ఉపాధ్యాయ బృందం మొత్తం ఎన్నికల నిర్వహణకు విద్యార్థులను ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఎన్నికలంటే ఏ ఏ విధంగా ఉంటాయని చెప్పి తద్వారా విద్యార్థులకు తెలియడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా సిబ్ మా ఉపాధ్యాయుల మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.